ఆగు, ఎక్కడికి?
ఏయ్, బాత్రూమ్ వెళ్తుంటే వెనక పడతావంటే సిగ్గు లేకుండా.
నీ వెనకాల ఎవరు పడ్డారు? ముందు నేను వెళ్ళాలి. Engine first, bogie next.
Mister, ladies first.
ఏంటి లేడీస్ ఫస్ట్? ముందు నేను లేచాను, నేను వచ్చాను, ముందు నేనే స్నానం చేయాలి. అవతల బ్యాంక్ టైం అవుతుంది.
ఏయ్, అవన్నీ కుదరవు, తప్పుకో, నాకు అసలు అర్జెంట్ పనుంది.
ఏమిటి పని? స్నానం చేసి చీపులో ఉన్న పుల్లలన్నీ పీకి లెక్క పెట్టాలా? కుక్కర్లో పప్పేసి పప్పులో ఉప్పేసుకునే దానివి నీకేంత తొందర ఉంటే బ్యాంక్ వెళ్ళేవాడిని నేనెంత తొందరపడాలి?
ఏయ్, మేడం మీద గోడ చూడు.
అనుకున్నా ఇలా జరుగుతుందని ముందే అనుకున్నా. బొక్కలో దూరే దొంగ ఫ్యామిలీకి బాత్రూమ్ తలుపో లెక్క.
అబ్బని తీయని దెబ్బ.
రే డింగ్రీ, ఏమిట్రా పాటలు?
What mister?
నీ పిన్ని పెద్ద ఎంఎస్ సుబ్బలక్ష్మి అనుకుంటోందా? ఓ తెగ పాడేస్తోంది. అది బాత్రూమా రికార్డింగ్ థియేటరా? ఆ గాడిదని ఆపమనరా.
మా పిన్నినే గాడిదంటావా? ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
ఏంట్రా అంకుశం బులిరామిరెడ్డి అనుకుంటున్నావా? చార్మినార్ సెంటర్ లో పెట్టి కొడతా.
నమస్తే గురు.
నమస్తే. అదేంట్రా ఇంకా రాలేదు? దాని సంగతి కూడా చెప్తా. అమ్మా బాత్రూమ్ సుందరి, త్వరగా బయటకొస్తావా నీళ్లు పోయమంటావా? One two three. నువ్వు మళ్ళీ స్నానం చేయి. ఆగండి ఆగండి.
ఏమిటయ్యా ఆగేది? చూస్తారేం, పోలీసులకి ఫోను చేయండి. పోలీసులకి ఎందుకు, మనమే నాలుగు తగిలిద్దాం.
ఆ తొందరపడకండి, నా మాట వినండి. ఇంతకీ ఏం జరిగింది?
ఏం జరిగిందా? ఈ ముసలోడు ఈ బొడ్డోడు మా కొట్లో దొంగతనం చేశారు. ఏదో కాఫీ పొడి కొనటానికి వచ్చినట్టు నటించి ఈ సామాన్లన్నీ దోచుకొని పారిపోతున్నారు. చూస్తారే, నాలుగు పీకండ్రా.
ఆ ఆగండి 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 ఆగండి. మీరు వీళ్ళిద్దరినీ అపార్థం చేసుకున్నారు. ఈయనెవరో కాదు, మా మామయ్య. వీళ్ళిద్దరికీ నిద్రలో నడిచే అలవాటు ఉంది.
నిద్రలో నడిచే అలవాట?
అవును, ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఆ మధ్య ఈ అలవాటుతోనే ఒక అతన్ని కత్తితో పొడి చేశారు.
అయితే మనం చాలా అదృష్టవంతులం.
చాలా అదృష్టవంతులు. కావాలంటే చూడండి.
రే బాలచంద్ర, ఇక్కడున్నావేంట్రా?
చూసారా? అది
అది సరే, నిద్రలో నడిచారు బాగానే ఉంది, మరి మేమంతా తరుముతుంటే పరిగెత్తారు.
మొదట నడవడం అలవాటైంది, తర్వాత పరిగెత్తడం అలవాటైంది. చూడండి, వాళ్ళు తెలియకుండా చేసిన పొరపాటుకి నన్ను క్షమించండి. వాళ్ళ వల్ల నష్టం జరిగింది కదా, పరిహారం నేను ఇచ్చేస్తాను.
పర్వాలేదులే బాబు, ఏదో జబ్బు మనిషి అంటున్నారు కదా, ఇకనైనా జాగ్రత్తగా చూసుకోండి. ఒరే రండిరా పోదాం.
పదండ్రా.
మీరు వెళ్ళండి.
యా!
శబ్బాస్రా బాలచంద్ర, పులి మనవడు అని పెంచావు. ఎయ్ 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 ఎయ్, ఇక ఆగు, ఎగేశావు.
ఏయ్ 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 ఏయ్. తాతయ్య వచ్చాడు ఆ పెట్టి దొంగ.
ఆగే.
ఏయ్, ఆగు.
అడ్డమైన పెట్లు మార్చడానికి నేనేమన్నా మీలాగా స్టూవర్ట్పురం దొంగ అనుకుంటున్నారా?
ప్లాట్ఫామ్ ఏమన్నా? మేము స్టూవర్టుపురం దొంగలమా?
ఏమిటి ఏ ప్లాట్ఫామా? యాక్సిడెంట్ అయిన రైలు బోగి కేసు నువ్వును.
ఇదిగో ఇదిగో ఆ ప్లాట్ఫామ్ కూతలే వద్దండి. స్టేషన్ లో మా పెట్టి మార్చేసి ఆ సాకుతో మా ఇంటికి రావాలని ప్లాన్ వేసావా? నీ జిమ్మిక్స్ నాకు తెలుసులే బాయ్.
జిమిక్సా? నావి జిమిక్సా నిన్ను?
అయ్యో అబద్ధం పాపం. స్టేషన్ లో, కూరగాయ మార్కెట్ లో, సిటీ బస్సుల్లో ఆడవాళ్ళ వెనక చేరి చేతులు గీరి కాళ్ళ తొక్కే నీలాంటి వాళ్ళని ఎంతమంది చూశాను.
అబ్బో, నీ చేతులు గీరటానికి, నీ కాళ్ళు తొక్కటానికి నేను జగదేక వీరుణ్ణి. నువ్వు కాకినాడ తిరుపతి ప్యాసింజర్ దిగి వచ్చిన అతిలోక సుందరివి. మామిడి తండ్రి మొహం నువ్వును.
వినిపించిందమ్మా. ఏం బాబు, మా అమ్మాయికి ఏం తక్కువ?
ఆ మీ అమ్మాయి ఒక శ్రీదేవి, నువ్వు మీసాలు పెట్టుకుని అనుపమ్ ఖేర్వి.
అబ్బబ్బా, వెధవ పెట్టి కోసం ఎందుకు ఇంత గొడవ? ఆయన పెట్టి ఆయనకి ఇచ్చేసి నీ పెట్టి నువ్వు తీసుకో.
పెట్టి తీసుకొచ్చావు, బాగానే ఉంది బాబు. కానీ ఇందులో గూడ్స్ ఉన్నాయో లేదో చూడమ్మా.
గూడ్స్, రైలు, విమానాలు ఏమీ లేవు. నలిగిపోయిన బ్రాసరీలు, ఉతకని జాకెట్లు, ఇస్త్రీ చేయని లంగాలు లాంటి చెత్త తప్ప.
అదిగో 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 ఆ డబుల్ మీనింగ్ మాటలే వద్దనేది.
ఆహా, డబుల్ మీనింగ్ మాట్లాడాల్సినంత విషయం విశేషాలు నీ దగ్గర ఏమీ లేవమ్మా.
ముందు ఆ పెట్టె లోపలికి తీసుకెళ్ళి అన్ని ఉన్నాయో లేదో చూడమ్మా. అందరూ మనలాంటి వాళ్ళు కాదు.
సుందరి నువ్వురా.
ఏమిటాయనా అటు ఎడుతున్నావేమిటి?
ఆ మా ఇంటికి.
నీ ఇల్లా? ఓరి నాయను, వెతికెతికి నీ పక్కన చేరావా తండ్రి? మేము
Surprise! Wow, beautiful beautiful beautiful. అబ్బా, మీదెంత గొప్ప టేస్ట్ అండి. అబ్బా, ఎంత బాగుందో. Now the real surprise. కళ్ళు మూసుకోండి. ఏ, నో చీటింగ్.
టడా!
My God,
My goddess అనాలి. మొన్న మీరు నా కోసం వేసిన స్కెచ్ ఇది. స్టూడియోకి తీసుకెళ్లి చారెడు బొమ్మను బారెడు చేయించా. నా అంత సైజుకు బ్లో అప్ చేయమన్నాను. ఫెంటాస్టిక్ కదూ? ఆకలండోయ్, మీరు బ్రహ్మచారి కదా అని అన్నీ తెచ్చాను. బిస్కెట్లు, కాఫీ, లంచ్. ముక్కు మీద కాటిక ఎవరిని ముద్దెట్టుకున్నారు? అయితే మంచం కింద దాచారనమాట లవర్ భామని.
మంచమే లేదు, దాని కిందెక్కడా?
అయితే పెరట్లో దాచుంటారు.
హలో, అమ్మో అక్కడంతా పాములు. ఇది కాటుకు కాదు, బ్లాక్ పెయింట్ రంగు. పొద్దున మీ బొమ్మేశానుగా. అయ్యో ఏమైంది? బయట ఎవరన్నా వింటే?
బ్రహ్మచారి కన్నెపిల్లని రేప్ చేస్తున్నాడు అనుకుంటారు. ఒకవేళ మనం మొగుడు పెళ్ళాలమే అనుకోండి, అప్పుడరిచినా రేపని అంటారా?
షో మేడం,
నేను మిస్సుని, అయినా నాకు లేని భయం మీకెందుకండి? ఎనీవే, మన ఇద్దరికీ మొగుడు పెళ్ళాలేరు. మనం పెళ్ళాడేస్తే?
అమ్మో
ఏ, నా అందం మీకు చాలేదా?
అబేబే, you are the loveliest girl.
అయితే సరేనా?
I mean you mean I mean
మీను లేదు మాను లేదు, మా డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తాను.
మా ఇంట్లో ఫోన్ లేదండి, నేను భేదవాణ్ణి కదా.
ఓ, అన్నట్టు మీలాంటి బీదవాడులు నాలాంటి గొప్పదాన్ని పెళ్ళాడితే డబ్బు కోసమే కదా.
అయ్యుండొచ్చండి.
పెళ్ళయ్యాక మీరు నన్ను మోసం చేసి దోచుకోరని గ్యారంటీ ఏమిటి?
ఏమీ లేదు,
మీరిస్తారా?
ఇవ్వను.
ఏ, మీరు మంచాళ్లే కదా.
అవకాశాన్ని బట్టి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వచ్చు. అవకాశం లేకపోతే చెడ్డవాళ్ళు కూడా చేతకాక మంచివాళ్ళుగా మిగిలిపోవచ్చు. వృద్ధనారి పతివ్రత.
అయితే నేను మిమ్మల్ని పెళ్ళాడడం ప్రమాదం.
చాలా. నేను తాడులా కనిపించే త్రాచుపాముని.
అయితే మనకు పెళ్ళొద్దు.
ఖచ్చితంగా వద్దు, హైలీ డేంజరస్.
మీరు నిజంగా పాముల వాళ్లే అయితే ఇలా చెప్పరు. మీరు నిజంగా తాడుముక్కగారే. అందుకే I like you, I love you. అమ్మో, ఆకలి ఆకలి, రండి భోంచేద్దాం. మా ఇంట్లోంచి క్యారియర్ తెప్పించాగా.